స్వామి ఆలయ భాగం మనం చూడొచ్చు. ముఖద్వారం మనం కనిపిస్తా ఉంది. స్వామి సన్నిధిలో వేలాది మంది భక్తులు అయితే చేరుకుంటూ ఉన్నారు. ఈరోజు శుక్రవారం, కొద్దిగా అమావాస్య సాయంత్రము మొదలవుతుంది కాబట్టి భక్తులు కొద్దిగా రద్దీ అనేది కొద్దిగా అయితే తగ్గిముఖం అయితే పడుతూ ఉంటుంది. స్వామి సన్నిధికి అయితే ప్రతినిత్యం వస్తూనే ఉంటారు భక్తులు వేలాదిగా. ప్రతిరోజు కూడా తప్పక అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం.
పండు కొబ్బరి ఎందుకు తింటున్నారు? ఇలా బెటరా బా.
ప్రతిరోజు కూడా స్వామి సన్నిధానంలో కొంత పాయసం అనేది, మరి ముఖ్యంగా పులిహార అనేది, నైవేద్యం అనేది ఇక్కడ పెడుతూ ఉంటారు. ముఖ్యంగా స్వామి సన్నిధికి ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ ఉచితంగా నైవేద్యం అయితే ప్రతిరోజు కూడా అందిస్తూ ఉంటారు. స్వామి వారి యొక్క తీర్థ ప్రసాదాలు ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యం అందించబడుతూ ఉంటాయి భక్తులకు.
ఏం చెప్తాండు?